షాపులను అప్పచెప్పాలనే ఉద్దేశంతో వారు ఫేజ్ వైజ్ మేనర్లో
దయచేసి ప్లీజ్ కూర్చోండమ్మా. అక్క ఇటు వచ్చేయండి, అక్క రండి, రండమ్మా ఇటు. ఉమ్, అదే అదే టెక్నికల్ సునీల్ మనం.
నేను రెడీ అయినప్పుడు స్విచ్చింగ్ చేయండి. చెక్ చేసుకోండి. ఫ్రీ వైఫై ఫెసిలిటీ, అలాగే సోలార్ ప్యానెల్స్, రూఫ్ టాప్ మాట్లా ఇక్కడ మాట్లాడండి సార్. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ స్టాల్స్తో పాటు స్వీటీ ఫ్రై అనేటువంటి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ లాంటివి కూడా అమ్ముతున్నారు.
దయచేసి మీ ఇద్దరు షాప్ దగ్గరికి రావాల్సింది కోరుతున్నాం. రావాలి. నూట పదహారు, నూట తొమ్మిది.
ఇక్కడ ఎలక్ట్రానిక్ ఆర్టికల్స్, సూపర్ మార్కెట్స్ కూడా అమ్ముతున్నారు.
Yes sir, thank you sir.
Thank you.
Sir, ఇప్పుడు ఈ స్మార్ట్ స్ట్రీట్ మీద ఒక ఏవి తయారు చేయడం జరిగింది sir. We will request you to.
Sir నా పేరు నాగ సార్ నా పేరు నాగలక్ష్మి సార్.
నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నా షాప్ నెంబర్ వన్ సిక్స్టీన్. నేను one gram gold jewellery start చేశాను సార్ షాపు. ఫస్ట్ నేను రీసెలర్ సార్. ఇంట్లో స్టాక్ తెచ్చిపెట్టుకొని ఇంట్లో సేల్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా నేను ఇట్లా చేసుకుంటున్నాను. మీ ద్వారా ఈ ఇనిషియేటివ్ ద్వారా నాకు ఒక షాప్ రావడము, మెప్మా లాగిన్లో నేను అప్లై చేసుకోవడం, నాకు ఒక షాప్ రావడం నాకు చాలా happiness sir. Thank you Narayana sir, thank you C M Chandrababu garu sir, thank you MEPMA team sir.
ఇప్పుడు okay అమ్మా, గుడ్.
Whole
ఇప్పుడు ఒక విషయం అమ్మా, నేను ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసావా? ఇంకా స్టార్ట్ చేయలేదు, ఈరోజే స్టార్ట్ చేస్తున్నావా?
సార్, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం సార్.
చాలా హ్యాపీగా ఉంది సార్. దీనివల్ల సేల్స్ పెరిగాయి సార్ ఫస్ట్.
ఓకే అమ్మా, wish all the best, congratulation.
Thank thank you so much sir.
ఇది బిగ్ ఇది బిగినింగ్ మాత్రం, ఇంకా నువ్వు బాగా ఎదగాలి. I wish all the best అమ్మా. ఇప్పుడు
Sir, now sir, they this one twenty family sir, they want to show just patta to you sir. I request ఒకసారి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు sir.
yeah
They want to show your patta patta.
Good. అంతా కూడా చాలా జుబ్లియంట్గా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ అందరికి కూడా, మీ అందరికి అభినందనలు.